శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number triple eight triple four six five eight four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, భరించలేని కష్టాల్లో ఉన్నవారు రూపాయి బిల్లని ఈ ప్రదేశంలో పెడితే చాలు, బిచ్చగాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతారు. రూపాయి బిళ్ళతో చేసేటటువంటి పరిహారం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా పోయి మీరు కోరుకున్నటువంటి డబ్బు మీ సొంతమవుతుంది. అంతేకాకుండా ఇంకా అదృష్టము, ఐశ్వర్యం అనేవి మీ సొంతమయ్యి మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. రూపాయి బిల్లే కదని తేలిగ్గా తీసేయొద్దు. రూపాయి బిల్ల ఎందుకంటే మనం కోట్లు సంపాదించినా కూడా మనకి మొదటిది రూపాయి బిల్ల నుంచి మన సంపాదన అనేది మొదలవుతుంది. ఇప్పుడు లక్ష రూపాయలు అనుకుని లక్ష రూపాయలని ఒక రూపాయి తగ్గినా కూడా లక్షకు విలువ ఉండదు. ఆ రూపాయి వేస్తేనే లక్ష అనేది కంప్లీట్ అవుతుంది. రూపాయి అనే దానికి అంత పవర్ ఉంటుందన్నమాట. కాబట్టి రూపాయి బిల్లని ఎప్పుడు కూడా తీసేయొద్దు. రూపాయికి చాలా విలువ ఉంది. కాబట్టి రూపాయి బిల్లతో ఈ పరిహారం అనేది చాలా మంది చేసి ఫలితమైతే పొందారు. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం. మీకున్నటువంటి ఏ సమస్యలైనా సరే, అది ఆర్థిక సమస్యలైనా, అప్పుల సమస్యలైనా, భార్యాభర్తల మధ్య గొడవలైనా, ఏదైనా కానీ మీకు ఏ కోరికైనా సరే ఈ పరిహారం వల్ల మీకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. అంటే మనకు ఆ సమస్య అనేది పూర్తిగా తీరకపోయినా ఆ సమస్య తీరడానికి ఒక గ్రీన్ సిగ్నల్ అనేది వస్తుంది. కాబట్టి మనకి దారి అనేది చూపిస్తుంది, ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది. మీరు నమ్మకంతో చేయండి. చాలామంది పెద్ద పెద్ద కోటీశ్వరులైనా కూడా ఒకప్పుడు కూటికి లేని వాళ్ళనమాట. అలాంటి వాళ్ళు కూడా సడన్గా కోటీశ్వరులు అయిపోతూ ఉంటున్నారంటే వాళ్ళకి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అయితే ఒక్క రూపాయితో, ఒకే ఒక్క రూపాయితో కోట్లు సంపాదించి కోటీశ్వరులైన వాళ్ళు ఎంతో మందిని చూస్తున్నాం మన కళ్ళతోటి. అది చాలా పవర్ ఉందన్నమాట ఈ పరిహారానికి. వాళ్ళ యొక్క పట్టుదల కానివ్వండి, వాళ్ళ యొక్క ఆలోచన శక్తి కానివ్వండి, వాళ్ళు సడన్గా కోటీశ్వరులు చేస్తుందన్నమాట. కొందరు పుట్టుకతోనే కోటీశ్వరులు, కానీ సడన్గా డౌన్ అయిపోతూ ఉంటారు. చివరికి కూటికి లేనటువంటి పరిస్థితి వారికి ఏర్పడుతుందన్నమాట.
అందుకే మన పెద్దలు అంటారు, ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి అని. ఎవరైతే పుట్టుకతోనే కోటీశ్వర్లో వారు సడన్గా డౌన్ అయిపోయారో వాళ్ళు ఈ పొరపాటు చేసి ఇలా అయిపోయారా అని చాలామంది కూడా వాళ్ళని చూసి జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. అంటే అలాంటి పొరపాటు ఇంకా ఎప్పుడు మనం కూడా చేయకూడదు, ఈ పొరపాటు చేస్తే వాళ్ళలాగే అయిపోతాము అని చాలామంది నేర్చుకుంటారు. అయితే అలాంటి వారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకుంటే మనకి హీనమైనటువంటి పరిస్థితి మనకి రాకుండా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఆ పరిహారాలు ఏంటంటే కొంతమంది జాతకాల బట్టి కూడా ఈ పరిహారాలు కొంతమందికి వెంటనే రిజల్ట్ వస్తుంది, మరికొంతమందికి ఆలస్యం అవుతుంది. అది వాళ్ళ యొక్క గ్రహ దోషాల వల్ల కావచ్చు, జాతక దోషాల వల్ల కానివ్వండి, కాస్త ఆలస్యం అవుతుంది. అంతేగాని వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట, వాళ్ళకి ఇవి చేసిన వెంటనే రిజల్ట్ రాకపోతే ఈ పరిహారాలన్నీ ఒట్టి వేస్ట్, పనికి రావు, పని పాట లేకుండా ఇలాంటి వీడియోలు చేస్తున్నారు, వీళ్ళు డబ్బుల కోసమే వీడియోలు చేసుకుంటున్నారు అని చాలామంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే ఏదైనా సరే మనకి ఒక సమస్యకు పరిష్కారం అనేది ఆలోచించుకునే స్థితి లేనప్పుడు, అన్ని రకాల ఆలోచనలు అయిపోయి ఇలా ఫైనల్ స్టెప్ ఇది అయినప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నేను ఇది నేను చెప్పేది కాదండి, పెద్ద పెద్ద పండితులు చేసి రిజల్ట్ అనేది పొందారు. ఇది కేవలం మంచికి ఉపయోగిస్తున్నటువంటి పరిహారం, కానీ చెడుకు మనం అసలు ఉపయోగించట్లేదు. కాబట్టి ఎవరికైనా సరే లేట్ అయితే అవ్వచ్చు, కానీ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని పరిహారం అనేది ఎక్కడ కూడా అంటే పరిహారం చేసేటప్పుడు ఎక్కడ కూడా తప్పు అనేది ఉండకూడదు, నమ్మకంతో చేయాలి. ఏం చేస్తారంటే ఈ పరిహారానికి ఏ రోజైనా సరే పర్వాలేదు, చక్కగా ఉదయం లేచి తలస్నానం చేసి మనం ఇల్లు ఊడుస్తాం కదా, ఆ ఇల్లు ఊడ్చే నీళ్ళలో ఏం చేస్తారంటే చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు, అంటే దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు నీళ్ళల్లో వేస్తే కనుక మనకి అంటే నీళ్ళల్లో వేసి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచినట్లయితే ఇంట్లో ఉన్నంత నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి దరిద్రం అంతా కూడా పోయి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మీరు ఒక రూపాయి బిల్లు ఒకటి తీసుకొని రెండు లవంగాలను కూడా తీసుకోవాలన్నమాట. రెండు మంచిగా పువ్వున్న లవంగాలను తీసుకోవాలి. రెండు తీసుకున్న తర్వాత ఒక రూపాయి బిల్లును తీసుకుని ఏం చేస్తారంటే, చాలామంది కూడా మనకి రూపాయి బిల్ల అనేది మన చాలామంది చేతులు మారి మన దగ్గరికి వస్తుంది కాబట్టి మీరు రూపాయి అయినా సరే శుభ్రంగా కడుక్కోండి. ఆ రూపాయిని శుభ్రంగా కడుక్కొని రెండు లవంగాలను తీసుకొని మీరు ఏం చేస్తారంటే, మీరు దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, దీపారాధన చేసుకునేటప్పుడు లక్ష్మీ అమ్మవారి యొక్క పటం ఉంటుంది కదా, ఈ రూపాయి బిళ్ళను రెండు లవంగాలను ఆ పటం ముందు పెట్టి ఉంచేయండి. అలా పెట్టేసిన తర్వాత మీ మనసులో ఉన్నటువంటి కోరికను అమ్మవారికి చెప్పుకోండి. ఏ కోరికైనా సర్వాలేదు. మీకు ఏ సమస్య అయితే పదే పదే పట్టి పీడిస్తూ ఉంటుందో ఆ సమస్యను మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నటువంటి అలాంటి సమస్యను మనం దేవుడి ముందు చెప్పుకోవాలి. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటే అలాంటివి పట్టించుకునక్కర్లేదు, కానీ పదే పదే మీకు ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య ఏదైనా సరే, అంటే భార్యాభర్తల సమస్య కానీ, పిల్లలు ఒక్కొక్కసారి మాట వినరు, అలాగే ఎలాంటి సమస్యలైనా ఉంటే మీ మనసులో ఉంటే మూడు కోరికలు కోరుకొని ఆ సమస్యలు తీరిపోవాలని ఆ రూపాయి బిళ్ళ రెండు లవంగాలను పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మా, మాకు ఈ సమస్యలకు పరిష్కారం చూపించి తల్లి, మాకు కలిసి రావాలి, మాకు డబ్బు బాగా రావాలి, మేము ఈ బాధలు పడలేకపోతున్నాం తల్లి, దయచేసి మా మీద అనుగ్రహాన్ని చూపించి మాకు డబ్బు కలిసొచ్చేలా ఏర్పాటు చేయండి అంటే అమ్మవారికి నమస్కారం అలా చెప్పుకుని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలన్నమాట. అలాగే భార్యాభర్తల గొడవ తగ్గాలన్నా, పిల్లలు మీరు చెప్పినట్లు వినాలన్నా, ఎలాంటివైనా సరే మూడు కోరికలు మనసులో చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను రెండు లవంగాలను అమ్మవారి పక్కన పెట్టేసి ఉంచేయండి. ఇరవై నాలుగు గంటలు అలాగే అమ్మవారి పటం ముందు ఉంచేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత దాన్ని అసలు కదిలించకూడదు. అంటే ఇరవై నాలుగు గంటల వరకు దాన్ని అసలు కదిలించకూడదు, అలాగే ఉంచేయాలన్నమాట. అలా ఇరవై నాలుగు గంటల్లో తర్వాత పెట్టేసిన తర్వాత, అంటే ఇప్పుడు తెల్లవారు మనం దీపారాధన ఒక తొమ్మిది గంటలకి లేదంటే ఎనిమిది గంటలకి చేసుకున్నాం అనుకోండి, అమ్మవారి ముందు ఆ రూపాయి కాయిన్ రెండు లవంగాలను అలాగే అమ్మవారి ముందు అలానే ఉంచేయాలన్నమాట. మీరు ఎటువంటి కోరికలు కోరుకుంటున్నారో మనసులో కోరుకుని అమ్మవారి ముందు అలాగే ఉంచేయాలన్నమాట. అలాగే మరుసటి రోజు తెల్లవారేసరికి ఆ ఎనిమిది తొమ్మిది గంటలప్పుడే మీ ఇంట్లో ఉండేటటువంటి అంటే రూపాయి బిళ్ళను రెండు లవంగాలను తీసుకుని మీ ఇంట్లో ఉండేటటువంటి బీరువాలో పెట్టుకోండి. ఏదైనా ఒక చిన్న వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్లో పెట్టుకొని పొట్లంలా కట్టుకొని, లేదంటే ఇలా ఓపెన్ చేసి మామూలుగా అయినా సరే ఆ రూపాయి బిళ్ళని రెండు లవంగాలని బీరువాలో పెట్టుకోండి. డబ్బులు ఉండే ప్లేస్లో అంటే మీ భర్త జోబులో అయినా సరే పెట్టుకోవచ్చు. ఏదైనా సరే వ్యాపారం మీద మీరు బయటకు వెళ్తూ ఉంటారు కదా, మీకు బాగా కలిసి రావాలని భర్త జోబులో అయినా సరే చిన్న పొట్లంలా కట్టేసి రూపాయి బిళ్ళ రెండు లవంగాలను కట్టి మీ భర్త జేబులో పెట్టినా సరే మీకు సంవత్సరం మొత్తం కూడా, అంటే ఇవాళ కనుక మనం చేసి పెడితే సంవత్సరం మొత్తం కూడా డబ్బును ఆకర్షిస్తాయి. ఆ రూపాయి బిళ్ళ రెండు లవంగాలనేవి డబ్బు ఆకర్షిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ధనాన్ని ఆకర్షించి మన దగ్గర అంటే మన జేబులో డబ్బులు వచ్చి పెడతాయన్నమాట. రూపాయి బిళ్ళ రెండు లవంగాలనేవి ఆకర్షించే గుణం అనేది బాగా ఉంటుంది. కాబట్టి చిన్న పరిహారమైనా సరే మంచి రిజల్ట్ వస్తుంది, మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సమస్యలు మేము పడలేకపోతున్నాము, ఉద్యోగాల్లో కానీ వ్యాపారంలో కానీ ఏది చేసుకున్నా సరే ఫెయిల్ అయిపోతుంది, లాభం రావడం లేదు, మాకు నష్టాలే వస్తున్నాయి అని, లేదంటే ఏదైనా అప్పుల మీద అప్పులు ఎక్కువగా అయిపోతున్నాయని డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు కదా చాలామంది. అసలు ఏ పని చేసినా కలిసి రావడం లేదు అనేటటువంటి క్వశ్చన్ అనేది మీలో వస్తూ ఉంటుంది. అలాంటి మొండి సమస్యలకైనా సరే ఈ చిన్న పరిహారం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా మీకు డబ్బును ఆకర్షించేటటువంటి గుణం అనేది ఈ రూపాయి బిల్లుకి ఉంటుంది. ఈ పరిహారం అనేది మీకు మంచి ఫలితం అన్నమాట అందుతుంది. అయితే ఇది పెద్ద పెద్ద పండితులు పురాణాల్లో చెప్పినటువంటి మాట కాబట్టి రూపాయి బిళ్ళ రెండు లవంగాలతో సింపుల్గా ఈ చిన్న పరిహారం చేసుకొని మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడి సంతోషంగా అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.